ఎక్కడ తప్పు చేసిన వాళ్ళని కూడా క్షమించాలన్న మన మంచి సంకల్పమే ఈరోజు తీవ్రవాదులకి ఊతం ఇచ్చింది. ఉపేక్షించే ప్రసక్తి లేదు. మోడీ గారు చెప్పారు, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పారు, చాలా పటిష్టంగా దృఢ నిశ్చయంతో ముందుకెళ్తామని చెప్పి తీవ్రవాదాన్ని అణిచే వరకు కూడా పటిష్టమైన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించడం జరిగింది. మనం చేయగలిగిందల్లా మానవతావాదులుగా వాళ్ళ కుటుంబాలకు బాసటగా నిలవటం, వాళ్ళకి సంతాపం తెలియజేయటం, ఈ దుశ్చర్య ప్రపంచానికి చాటి చెప్పడం అనే కార్యక్రమాలు మనం తీసుకున్నాం. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తీవ్రవాదులు మన మధ్యలోనే ఉంటా ఉన్నారు. చాలామంది పౌరులు కూడా బాధ్యతగా మెలిగి ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల మాటలు జరిగినా ప్రభుత్వ దృష్టికి తేవాలి, అధికారుల దృష్టికి తేవాలి అని చెప్పి విన్నవించుకుంటూ ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నారో వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత, కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి ఇచ్చిన తర్వాత, అక్కడ టూరిజం పెరిగి కోట్లాది మందికి జీవనోపాధి కలిగించిన తర్వాత, కాశ్మీరు భారతదేశంలో అంతర్భాగం అని తెలియజెప్పిన తర్వాత వాళ్ళు చూసి ఓర్వలేక పక్క దేశం తీవ్రవాదులను రెచ్చగొట్టి మన మీద ఉసిగొల్పిన విధానం మనం గమనించాం. కాశ్మీర్లో మంచి వాతావరణంలో డబ్బులు సంపాదించుకున్న ప్రతి ఒక్క మతస్థుడు కూడా కులాలకి మతాలకి అతీతంగా ఈ నరమేధాన్ని ఖండించిన తీరు చాలా గౌరవించదగ్గ పరిణామం. మరి ఆ కుటుంబాలకి జనసేన తరఫున, తెలుగుదేశం తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా రాజుగారు చోడవరం ఇన్ఛార్జ్ రాజుగారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.